మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఎన్నికల ఎఫెక్ట్ కలియుగ దైవం ఏడుకొండల వాడిపై కూడా పడింది. తిరుమలలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి సామాన్యుల నుంచి సెలబ్రిటీలు పోటెత్తుతారు. బాలాజీని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకుంటారు. అయితే స్వామివారిని దర్శించుకోవడానికి వివిధ మార్గాలున్నాయి. సర్వదర్శనం, ఉచిత దర్శనం, స్పెషల్ దర్శనం, విఐపి బ్రేక్ దర్శనం ఇలా పలు మార్గాల్లో వెంకన్నను దర్శనం చేసుకుంటారు. అయితే తాజాగా విఐపి బ్రేక్ దర్శనాలకు టీటీడీ బ్రేక్ వేసింది. తిరుమల శ్రీవారి దర్శనానికి నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. దానిలో భాగంగా ప్రతిరోజు సర్వదర్శనం, ఆర్జిత సేవలు, మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, శ్రీవాణి ట్రస్ట్ దర్శనాలు, విఐపి దర్శనాలు ఉంటాయి. ముఖ్యంగా రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న వ్యక్తులు, ప్రముఖులు, మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు వాళ్ల పరివారంతో విఐపి బ్రేక్, శ్రీవారి ఆర్జిత నిత్య సేవల్లో పాల్గొంటూ ఉంటారు. అందులోనూ ప్రజా ప్రతినిధులు వాళ్ల అనుచర వర్గానికి, నియోజకవర్గాల ప్రజలకు సిఫార్సు లేఖలపై తిరుమలలో విఐపి బ్రేక్ దర్శనాలు పొందుతూ ఉంటారు. ఈ విఐపి బ్రేక్ దర్శనాలు ప్రతిరోజు ఉదయం సమయంలో ఉంటూ ఉంటాయి. ప్రముఖుల నుంచి తీసుకుని వెళ్లే సిఫార్సు లేఖల్ని భక్తులు ముందు రోజు తిరుమలలోని అడిషనల్ ఈవో కార్యాలయంలో దర్శనం కోసం అభ్యర్థన పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత టీటీడీ అధికారులు భక్తుల రద్దీ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని దర్శనాలకు స్లాట్లు కేటాయిస్తారు. ఏపీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు, కేంద్ర మంత్రులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల సిఫార్సులపై విఐపి బ్రేక్ దర్శనాలు జారీ చేస్తూ ఉంటారు. ఇటు తెలంగాణ ప్రజాప్రతినిధులకు కూడా విఐపి దర్శనాల కోటా ఉంటుంది. అయితే త్వరలోనే ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. దానికి సంబంధించి శనివారం ఎన్నికల నోటిఫికేషన్ రాబోతోంది. దాంతో నేటి నుంచి విఐపి బ్రేక్ దర్శనాలకు సిఫార్సు లేఖల స్వీకరణ రద్దు చేసినట్టు టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజాప్రతినిధులకు ఇప్పటికే అందుకు సంబంధించి సమాచారం అందించింది టీటీడీ. మొత్తంగా నేడు ఎన్నికల నోటిఫికేషన్ రానుండడంతో విఐపి బ్రేక్ దర్శనాలకు సిఫార్సు లేఖల స్వీకరణను రద్దు చేసింది టీటీడీ. అయితే సిఫార్సు లేఖలు అనుమతించినప్పటికీ ప్రోటోకాల్ పరిధిలోని వ్యక్తులు స్వయంగా వస్తే మాత్రం బ్రేక్ దర్శనాన్ని కల్పిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.